వచ్చిందంటే దుడ్డు వెళ్ళిపో. ఎందుకు వచ్చా?
అదే అదే ఎందుకు వచ్చాను? అవునండి, I'm sorry, నేను పొరపాటు చేశాను. తలుపు తట్టి లోపలికి రావాల్సింది. పెద్ద మనుషుల గదిలోకి వెళ్ళేటప్పుడు తలుపు తట్టి మరీ వెళ్ళమన్నారు, నేను మర్చిపోయాను.
పర్వాలేదు, ఏం చేస్తాం చూడు, చందాలని అవి ఇవన్నీ వచ్చి ప్రాణాలు తీసేస్తారు.
ఏం చేస్తాం?
ఇవ్వకపోతే బయటకు వెళ్ళేదో అభాండాలు చెబుతారు. ఆడాళ్ళ మాటలు నమ్ముతారు కానీ మగవాళ్ళ మా మాటలు నమ్ముతారా? మా అవస్థ ఏమని చెప్పమంటావు?
అయ్యో, మీ అవస్థ ఇప్పుడు చూశానుగా. అవునండి, మగవాళ్ళకి ఈ కాలంలో రక్షణ లేకుండా పోతుంది. అనాథలంటే పూర్వకాలం ఆడవాళ్ళకి చెప్పేవాళ్ళు, ఇప్పుడు సరైన అనాథలు మీరే పాపం.
నువ్వు కాబట్టి సరిగ్గా అర్థం చేసుకున్నావు.
ఏదోలేండి. చూడండి, ఇప్పుడు నేను మిమ్మల్ని ఆ అమ్మాయిని అలా చూసినట్టు ఎవరితో చెప్పకండి, నాకు అవమానంగా ఉంటుంది.
సస్తే నా నోటితో చెబుతానా, నువ్వు కూడా.
ఇది చెప్పే విషయం ఏంటండి? బాబా పాడు.
సరే, ఇంతకెందుకు వచ్చా?
నేను చూడండి, మీ ఆఫీస్ చాలా అధ్వాన్నంగా ఉంది. ఇక్కడ ఒక్కళ్ళు సరిగా పనిచేయడం లేదు. నేను ఒక క్షణం కూడా పనిచేయలేను. అయినా వాళ్ళనని ప్రయోజనం లేదనుకోండి.
నిజమే, ఒక్కడూ సరిగ్గా పనిచేయటం లేదు. అందుకేగా నిన్న అపాయింట్ చేసింది. ఆఫీస్ అంతా మంచి ఆర్డర్లో పెట్టాలి.
ఎలా వాళ్ళు ఆర్డర్లో పెట్టాలంటే గట్టి చర్య తీసుకోవాలండి.
తీసుకో, చెబుతాను పదా.
ఎలా మీరు చెప్పాలి. చెప్పండి చెప్పండి.
ఇది ఆఫీస్ అనుకున్నారా, మీ ఇల్లు అనుకున్నారా?
మీ పరువు వాళ్ళు తీయలేదు, కానీ వాళ్ళు అదే అదే
అదే ఇదిగో చెబుతున్నాను, ఈ రోజు నుంచి ఆఫీస్కి జనరల్ మేనేజర్. ఆమె ఏం చెప్తే మీరు అది చెయ్యాలి, లేకపోతే చూస్తావు కదమ్మా.
ఏం చేయాలో నేను చూస్తానులేండి. చూస్తాను చూస్తాను.
పోండి, ఇప్పుడు సరిపోయింది కదమ్మా.
కరెక్ట్,
ఈ పవర్స్ అన్నీ మీకే.
Thanks.
వస్తా.
మీద నువ్వు పొద్దున్నే ఆఫీస్కి వచ్చేటప్పుడు ఈ రేడియో తీసుకొచ్చి నా టేబుల్ మీద పెట్టు. సాయంకాలం ఇంటికి వెళ్ళేటప్పుడు రేడియో తీసుకెళ్ళు. ఈ మధ్యలో ఈ రేడియో ఆన్ చేయటం, వింటాం, రూపు తెర ఇదంతా పనికిరాదు, తెలిసిందా?
లేదండి,
ఆఫీస్ చాలా కరెక్ట్ గా నడవాలి ఇక మీద.
అలాగేనండి, అలాగే.
వస్తా. మిస్టర్ రాజేష్ ఖన్నా, ఇక మీద ఆ అమ్మాయికి సినిమా విషయాలు, ప్రేమ ఘట్టాలు డిక్టేట్ చేయడం మానేసి మన పొగాకు బేళ్ల సంగతి, ఆఫీస్ విషయాలు డిక్టేట్ చేయి.
అలాగే.
ఇంకో మాట, ఆ అమ్మాయి కాలు మీద నీ కాలుతో టైప్ చేయడం కూడా మానేసి. ఎందుకంటావా, నీ పక్కన పనిచేసే వాళ్ళతోటి ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవాలి, తెలిసిందా?
తెలిసింది.
జాగ్రత్త. ఏయ్ ఏమిట్రా, ఏమిటా నడక, సరిగ్గా నడవలేవు? అవును, ఆఫీస్కి వచ్చేటప్పుడన్నా కాస్త చేతులున్న రవికేసుకుని రారాదు? ఏమిటిది ఇది? ఇట్ట ఖాళీగా ఉండబట్టేగా అతను ఇట్టా ఇట్టా అంటున్నాడు. ఇదిగో బృహన్నల. అయ్యో అవును, పెళ్ళాం ఇక్కడే ఉందా, పుట్టింటికి వెళ్ళిపోయిందా?
పుట్టింటికి వెళ్ళి చాలా ఏండ్లయిందండి.
నేను అప్పుడే అనుకున్నాను వెళ్లకుండా ఎలా ఉంటుంది. ఇదిగో చూడు, ఇక మీద ఈ రంగస్థలం, సత్యభామ, ఆ జడ ముందుకి నడక ఇవన్నీ మానేసి ఆఫీస్ పని సరిగ్గా చూసుకో.
అలాగేనండి, అలాగేనండి.
పుట్టింటి నుంచి వస్తుంది. ఇదిగో
నేనండి.
పిచ్చి కుక్కలాగా ఏమిటి అరుపు? ఇదిగో ఇక మీద ఇలా వచ్చావంటే ఉద్యోగం ఉంటుంది. ఎవడిచ్చాడ్రా నీకు ఉద్యోగం?
ఏ ఆగాగాగు, పంప ముంచావు, రా ఇక్కడ రా. ఏమిటి అవతారం, ఏమిటి దేవతా వస్త్రాలు, ఎవరు నువ్వు?
Cabaret dancer Lily. నేను లోపల వెళ్ళొచ్చా?
వెళ్ళకూడదు.
తాంబూలం.
ఏమిటి స- స- సంతకానికి కాగితాలు ఎక్కడ? పోరా.
సిరాబుడ్డి సిరాబుడ్డి.
నీ మొఖమే రాబుడ్డి. అందరికీ ఇప్పుడే వస్తాయి పనులు. అవును, నువ్వేదో డాన్స్ చేస్తానన్నావే, ఏం దాని పేరు?
Cabaret dance.
Favourite dance అంటే దానికి ఇలా ఊగాల? అబ్బా అబ్బా, ఇదిగో నిన్ను చూస్తేనే నాకు అలాగే కంపరంగా ఉంది. ఇక మీద ఒంటి నిండా గుడ్డలు వేసుకో, గుడ్డలు లేకపోబట్టే పుట్టింది అక్కడ. ఉండు చంద్రాడి, ఇది కప్పుకొని కొంపజేరు, డాన్స్ వద్దు పాడవద్దు. ఇక మీద ఏదన్నా ఆట ఆడితే ఒంటి నిండా గుడ్డలు వేసుకొని ఎగురు. ఇలా ఎప్పుడైనా వచ్చావంటే షూట్ చేస్తాను, జాగ్రత్త. ఇంటికి పోయిందాక తీబాక.